పరిశ్రమలకు భూములు ఇచ్చేది లేదు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం కాగిత గ్రామానికి చెందిన రైతులు పరిశ్రమలకు భూములు ఇచ్చేది లేదంటూ ఆందోళన బాట పట్టారు. మిట్టల్ నిప్పన్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు రెండవ ఫేజ్లో అదనంగా చేపట్టనున్న భూసేకరణను వ్యతిరేకిస్తూ సర్పంచ్ రాజేష్ ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన రైతులు శనివారం ఆందోళన చేపట్టారు. వీరికి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు, వైసీపీ నేత వేసం రామకృష్ణ సంఘీభావం తెలిపారు. ముందుగా గ్రామ సచివాలయం ఎదురుగా రైతులు, నాయకులు భూసేకరణను వ్యతిరేకిస్తూ ప్లకార్డులు పట్టుకొని బలవంతపు భూసేకరణ ఆపాలని, రైతులు పొట్ట కొట్టొద్దని పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. ప్రాణాలు పోయినా భూములు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. ప్లకార్డులు చేతి పట్టుకొని భూసేకరణ వ్యతిరేకిస్తూ గ్రామంలో ర్యాలీ చేపట్టారు. అనంతరం నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని భూసేకరణ చేపట్టొద్దని కోరుతూ తహసీల్దార్ నరసింహమూర్తికి వినతిపత్రం అందజేశారు. భూములపై ఆధారపడి జీవనం సాగిస్తున్నామని, భూములు తీసుకుంటే ఎలా అని ప్రశ్నించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు ఇచ్చేది లేదని ముక్త కంఠంతో తేల్చి చెప్పారు. రైతులు శివ, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి, బలవంతపు భూసేకరణ ఆపాలి. నక్కపల్లి మండలం కాగిత గ్రామంలో బలవంతపు భూసేకరణ ఆపాలి. నక్కపల్లి మండలం కాగిత గ్రామంలో బలవంతపు భూసేకరణ ఆపాలి. అభివృద్ధి పరిశ్రమల పేరు చెప్పి రైతుల పొట్టలు కొట్టొద్దు. అభివృద్ధి పరిశ్రమల పేరు చెప్పి రైతుల పొట్టలు కొట్టొద్దు. అభివృద్ధి పరిశ్రమల పేరు చెప్పి రైతులు కూలీల పొట్టలు కొట్టొద్దు. రైతుల పట్టలు, రైతుల పట్టలు, రైతుల పట్టలు, బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ.